అష్టసిద్ధులు అంటే ఏమిటి, హనుమంతుడు అష్టసిద్ధుల్ని ఎలా పొందగలిగాడు అన్న విషయం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సిద్ధి అనగా శక్తి, అష్టసిద్ధులు అనగా 8 రకాల శక్తులు అని అర్థం. హిందూ పురాణాల ప్రకారం అష్టసిద్ధులు ఉంటాయి. వాటి పేర్లే అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసత్వం, వసిత్వం. మొట్టమొదట ఈ అష్టసిద్ధులు శ్రీ మహావిష్ణువు దగ్గర, మహాశివుడి దగ్గర మాత్రమే ఉండేవి. ఆ తర్వాత శివుడి నుండి, మహావిష్ణువు నుండి విశ్వకర్మ ఈ అష్టసిద్ధుల్ని పొందాడు. తర్వాత విశ్వకర్మ నుండి ఈ అష్టసిద్ధులను సూర్య భగవానుడు పొందాడంట. ఆ తర్వాత సూర్య భగవానుడు తన శిష్యుడైన హనుమంతుడికి ఈ అష్టసిద్ధుల్ని ప్రసాదించాడు. ఈ అష్టసిద్ధుల్ని హనుమంతుడు ఎలా ఉపయోగించాడో అనేది ఈరోజు తెలుసుకుందాం. మొదటిది అనిమా సిద్ధి. ఈ శక్తి ద్వారా శరీరాన్ని చిన్నగా మార్చుకోవచ్చు. హనుమంతుడు లంకా నగరంలో ప్రవేశించినప్పుడు తన శరీరాన్ని అనిమా సిద్ధిని ఉపయోగించి చిన్నగా మార్చుకున్నాడు. రెండవది మహిమా సిద్ధి. ఈ సిద్ధి వలన శరీరం అతి పెద్దగా మారుతుంది. హనుమంతుడు సీతమ్మ తల్లి జాడని వెతకడం కోసం లంకలోకి వెళ్ళేటప్పుడు సముద్రాన్ని దాటడానికి హనుమంతుడు ఈ మహిమా సిద్ధిని ఉపయోగించాడు. ఈ శక్తి ద్వారా పెద్దగా శరీరాన్ని మార్చుకున్నాడు. మూడవది గరిమా సిద్ధి. ఈ సిద్ధి ద్వారా శరీరం చాలా బరువెక్కిపోతుంది. మహాభారతంలో భీముడికి హనుమంతుల వారు కనిపించేటప్పుడు భీముడు హనుమంతుడి తోకను కూడా పైకి ఎత్తలేకపోయాడు. అప్పుడు హనుమంతుడు ఈ గరిమా సిద్ధిని ఉపయోగించి శరీరాన్ని బరువు పెంచేశాడనమాట. నాలుగవది లఘిమా సిద్ధి. ఈ సిద్ధి ద్వారా శరీరాన్ని తేలిగ్గా మార్చుకోవచ్చు. ఈ సిద్ధిని ఉపయోగించే హనుమంతుడు వాయు మార్గంలో తేలుతూ ప్రయాణించాడు. ఐదవది ప్రాప్తి సిద్ధి. ప్రాప్తి అనగా పొందడం. ఈ సిద్ధి వలన దేన్నైనా, ఏ వస్తువునైనా మనం పొందవచ్చు. కానీ హనుమంతుడు ఈ శక్తిని ఉపయోగించి తనకు తానుగా ఏది పొందాలనుకోలేదు. ఆరవది ప్రాకామ్యం సిద్ధి. ఈ సిద్ధి వలన దూరంగా ఉన్న మనుషులను చూడవచ్చు. అలాగే దూరంగా ఉన్న మాటలను కూడా వినవచ్చు దివ్య దృష్టితో. ఏడవది ఈసత్వం సిద్ధి. ఈ సిద్ధి ద్వారా ఎవరిపైనైనా దేనిపైనైనా అధికారం పొందవచ్చు. ఇంద్రియ నిగ్రహాల్ని నియంత్రించుకోవచ్చు. ఇంద్రాది దిక్పాలకులను కూడా నియంత్రించగలిగే శక్తి ఈ శక్తి ద్వారా వస్తుంది. ఎనిమిదవది వసిత్వం సిద్ధి. ఈ సిద్ధి వలన అన్ని భూతాలను, జీవులను లోబర్చుకోవచ్చు. అంటే సకల జీవరాశులు కూడా మనం చెప్పినట్లు ప్రవర్తిస్తాయి. ఈ అష్టసిద్ధులను హనుమంతుడు మరియు విఘ్నేశ్వరుడు మాత్రమే పొందగలిగారు. చిన్న వయసులోనే సూర్య భగవానుడి దగ్గర ఆంజనేయ స్వామి అష్టసిద్ధులు నేర్చుకున్నా కూడా చిన్న వయసు చిలిపి పనుల వల్ల, మునులతో తగాదాలు పెట్టుకోవడం వల్ల మునులు ఈ అష్టసిద్ధుల్ని మర్చిపోతావు, సరైన సమయంలో సరైన వాడు నీకు గుర్తు చేసేటప్పుడు తప్ప ఈ అష్టసిద్ధులు తిరిగి నీకు గుర్తు రావు అని శపించారు. ఆంజనేయ స్వామి తనకున్న శక్తి సామర్థ్యాలు మర్చిపోయిన తరువాత సీతాదేవిని వెతుకుతున్న సమయంలో జాంబవంతుడు హనుమంతుడికి తన శక్తిని సామర్థ్యాన్ని గుర్తు చేస్తాడు. అప్పుడు హనుమంతుడికి తనకున్న శక్తి సామర్థ్యాలు గుర్తుకు వచ్చి ఈ అష్టసిద్ధులను ఉపయోగిస్తాడు. అయితే హనుమంతుడు సాక్షాత్తు శివస్వరూపం. అందుకే ఆకాశ మార్గంలో విహరిస్తూ సంచరిస్తున్న సూర్య భగవాను దగ్గర అష్టసిద్ధులను పొందగలిగాడు. కుండలిని శక్తిని జాగృతం చేయడం వల్ల ఈ అష్టసిద్ధుల్ని పొందవచ్చు. అయితే ఈ పద్ధతిలో కుండలిని శక్తి జాగృతం చేయడం వల్ల ప్రాణానికే ప్రమాదం. దీనికి అర్హులైన గురువు సమక్షంలో మాత్రమే సాధన చెయ్యాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి.